బాన్సువాడ పట్టణంలోని అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్థానిక జామా మస్జిద్ కమిటీ ఆధ్వర్యంలో ముస్లిం మత పెద్దలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు కలిసిమెలిసి అంబేద్కర్ జయంతిని జరుపుకోవడం సంతోషదాయకమని వారు అన్నారు. అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం ప్రపంచంలోనే గొప్పదని, ఆయన ఆశయాలను అందరూ ఆచరించాలి అని పిలుపునిచ్చారు. అంబేద్కర్ చూపిన బాటలో నడుస్తూ సమాజంలో సమానత్వం, సౌభ్రాతృత్వం కోసం కృషి చేయాలి అని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో వివిధ మతాలకు చెందిన ప్రముఖులు, స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం అంబేద్కర్ జీవిత చరిత్ర, ఆయన చేసిన సేవల గురించి చర్చించారు.
రాజ్యాంగ నిర్మాత, ప్రదాత డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా బాన్సువాడ తంజీముల్ మసాజిద్ కమిటీ ఆధ్వర్యంలో బాన్సువాడ అంబేద్కర్ చౌరస్తాలో తన జయంతి సంబరాలు జరపడం జరిగింది. దీని ఆధ్వర్యంలో బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం ద్వారా భారతదేశంలో నివసిస్తున్న ప్రతి ఒక్క మతాన్ని, కులానికి, ప్రతి ఒక్కరికి సార్వభౌమాధికారాలను ఇచ్చిన ఘనత డాక్టర్ భీమ్రావ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి.